Hello friends, welcome to our channel. ఈరోజు రెసిపీ milk pudding. స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఎవరైనా వచ్చినప్పుడు కానీ ఇలా చేసి పెడితే అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ కావాలని అడిగినప్పుడు ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది చూడటానికి అలాగే టేస్ట్ కూడా జున్ను టేస్ట్ ఉంటుంది. ఎప్పుడైనా జున్ను పాలు దొరకనప్పుడు, మీకు జున్ను తినాలనిపించినప్పుడు ఇలా కూడా ట్రై చేసి తినచ్చు. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ అండ్ సాఫ్ట్ మిల్క్ pudding ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకోవాలి. అలాగే అరకప్పు మిల్క్ పౌడర్, ఒక కప్పు గట్టిగా ఉండే పెరుగుని తీసుకోవాలి. ఒకవేళ పెరుగు పుల్లగా ఉంటే కొంచెం పెరుగుని తీసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక కప్పు కండెన్స్డ్ మిల్క్ని తీసుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ మీకు అందుబాటులో లేకపోతే పౌడర్ షుగర్ని కూడా తీసుకోవచ్చు. కానీ కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా అంతా కలుపుకున్న తర్వాత మనకి కలర్ కోసం చిటికెడు పసుపుని వేసుకోవాలి. కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసుకోవాలి. దీనిపైన ఇలా కొంచెం యాలకుల పొడిని చల్లాలి. ఇప్పుడు దీన్ని కుక్కర్లో కానీ లేదా ఇలా ఒక ప్యాన్లో చిన్న కప్పు పెట్టి వాటర్ పోసి, వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత ఈ గిన్నె పెట్టి మూత పెట్టి 25 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. 25 నిమిషాల తర్వాత స్లోగా ఇలా మూత తీసేసి ఒకసారి చెక్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా చుట్టూ వాటర్ కనుక వచ్చినట్లయితే ఇది ఉడికినట్లే. ఇలా ఊగుతూ ఉంటుంది. తర్వాత కొంచెం గట్టి పడుతుంది. దీన్ని బాగా చల్లారిన తర్వాత ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత చూసారు కదా, ఎంతో సాఫ్ట్గా ఉంది. దీన్ని ఒక చాక్తో మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా పీసెస్గా వచ్చేస్తాయి. దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇది చల్లగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా అండి, ఎంతో సాఫ్ట్గా అలాగే ఎంతో టేస్టీగా ఉండే milk pudding చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఎప్పుడన్నా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.